పట్టు
ఇది మా
నాకు పీస్
అట్లనే వచ్చి పట్టు.
బిర్యానీ అండి.
కాఫీ కాఫీ అట్లనే ఉంచు.
లెగ్ చేసేసి నాకు
అన్ని పెట్టు, ప్లేట్లు పెట్టు, నేను చెప్తా.
నాకు లెగ్ నాకు లెగ్ నాకు లెగ్ లెగ్.
అక్కడ పెట్టుర్రా, దగ్గర పెట్టు, నేను చెప్తా.
ఓకే,
దగ్గర పెట్టేసామని.
ఇంకెన్ని ప్లేట్లు ఉన్నాయి? అది
ఇంకా ఇంకా రెండు ప్లేట్లు మిగిలినాయి.
నువ్వు తినవి ఇక.
అది తీయరాదురా, నేను చెప్తా ఫస్ట్.
మైగాంధీ ఆనంద్ పెప్పే గాంధీ ఉన్నది.
ఇంకో ప్లేట్, ఇంకో ప్లేట్ రా.
ప్లేట్ ఎవరు తమ్ముడు, ఇంకా మళ్ళీ సాస్ డ్రింక్స్
అబ్బా ఆనంద్ పెద్ద
హలో సాయిరామ్, welcome back. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు thirty first దావత్ పార్టీ అయితే తిరియాన్లోని మా బామ్మర్ది మధుకర్ వాళ్ళ ఫ్రెండ్స్తోనైతే నేనైతే వచ్చిన. సూపర్ ఉంటుంది లొకేషన్ అయితే ఇక్కడ. తిరియాన్లోని ప్రాజెక్ట్ అంటారు దీన్ని. ఈ లొకేషన్ అంతా కూడా సూపర్ ఉంటుంది. సో ఇక్కడైతే పార్టీ చేసుకుంటాను మేము ఈరోజు. మరి గ్యాంగు, వాళ్ళ గ్యాంగ్ ఎలా ఉంటుంది ఏంటిది అనే దాని గురించి చూడండి. అండ్ అలాగే ఈరోజు బిర్యానీ అయితే స్పెషల్. లొకేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. లొకేషన్ ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి మీకు చూపిస్తా, చూడండి, లైక్ చేయండి. గ్యాంగ్ వచ్చారు అందరు కూడా, అక్కడ క్లీనింగ్ చేస్తారు. అసలు చూద్దామా మరి. thirty first దావత్ అంటే మామూలుగా ఉండదు.
అగ్గి పెట్టియర్రా,
వాళ్ళు
అందుకే ఇరవై రూపాయలు అడిగినా.
అరే ఫస్ట్ గంజుకి అది పెట్టిపోయిరా,
అరే
ఏం చేస్తాడు?
దానికి మసి పెట్టి తీసుకురా పోరా.
మంచి గిన్నె ఉంది, నీళ్ళు కాడ వారు పోయావు.
ఎక్కడ తీయాలా?
తీయవరా, తీ పైంది తీరా.
అరే నువ్వు
అలాగే వచ్చినందుకు అవసరం అరే సంజయ్
వాళ్ళు ఏముండేరా, చీమలే ఉంటాయిరా.
చీమల పుట్ట
చాలు చాలు రే, చాలు.
పాన పుట్టాను
స్టార్ట్ చేసిండు పెట్టుడు.
పట్టుకోరా చిన్న పని
తీయవే రొబ్బి పిల్ల
చూడు, గంజులో పడద్దు మరి.
అద్దంటే
పోయి
సూపర్ రా, మంచిగా పెడతా. ఇటు చూడాలిరా, గటే రారా, వీడియో తీస్తానా వీడియో.
రెండు అగ్గి పెట్టలకు పైసలు ఇచ్చినావా లంజోడా?
వీడియోలే మొత్తం. నీళ్ళు పోయి, ఇంకొక నీళ్ళు పోయిరా.
పోర్రా గడి ఎర్రగో.
నీ ఎవరు నీళ్ళు మీద ఇడే నాకు దూపు అవుతుంది. అరే అమ్మా ఇక్కడ రాయరు, ఇక్కడ
చాలరా, సరిపోదారా? ఏయ్ కాసేపు ఉల్లార పెట్టిగా.
కింద కింద అడుక్కు అడుక్కు. రైట్ పెట్టుకో పోరా.
దీని ఇంకంట పెట్టుర్రి కండ్రి కానీ
ఆ ఫ్రెండ్స్, మేమైతే సాకు తెలియదు, మర్చిపోయినాం.
గాడికి పోతే ఏమవుతుంది?
ఇది మళ్ళీ మళ్ళీ ఇంటికి పోతుంది.
బండి పట్టుకొని పోయిగా. నీళ్ళకి మాత్రం బండి వచ్చి పంపకు.
మొత్తం పోయాలా?
మొత్తం బైక్
అలా ఇంకా కానీ సైకిల్ మీద.
ఉంటా రెడీ. అరే ఇలా నీళ్ళు పోయిరా. అరే అరే బాబు ఒకసారి ఇటు రండి. అయ్యో
ఇద్దరు పోతా దారి.
అరే వసిగా వసిగా రాని పేరేం పేరా?
అవ్వ కత్తులు ఉన్నట్టే ఉన్నాయి కదా చేతులు మీ అందరి.
నాన్నని రా, సరిపోతారా, ఇటు తీసుకురా రా. సంజు ఇక్కడ పెట్టు.
చేతులు కడిగేస్తాను.
ఇలా నీళ్ళు పోయి కట్టుకున్నాను.
ఆనంది బట్టి
అరే
గ్లాసులు అన్నీ పోతానే. ఇది అది కింటికి నీళ్ళు.
వేరే కొత్త పాత
నాకు నీరు తాగుతా, తాగుదా?
తాగు తాగు, నేను అడ్డంటాను.
లేదా తుప్పులో పోయి
చెంబన్న తెచ్చుకోపోయిలు నీ.
మిరపకాయలు ఉన్నాయి.
ఒక్క చెంబు కూడా తెచ్చుకోలేదు. నీళ్ళు ఎట్లా తాగుతారా? చాకు తేలేదు, చాకు తేలేదు, చెంబు తేలేదు.
అరే షట్ మ్యాన్
అది ఉండండి, పక్క పెట్టు, అది అక్కడ పెట్టుకో మెల్ల అలా పెట్టి గడి.
ఆ ఉల్లిగడ్డలు తింటాను దిగాయి బావా పొయ్యి తెచ్చిలే పోరి.
కోతలు కోతలు బాగా కోతలు ఆడబెట్టి నువ్వు అవి తెగిన కాడికి పోయావు చికెన్లో
నాకు తెలియదండి.
చేతులు ఊతానే. స్కిన్తో తెచ్చిరు కదరా, బిర్యానీకి ఎట్లా వస్తుంది?
అరే నే స్కిన్ నుంచి రారా, స్కిన్ దిపేవారా?
స్కిన్ వేరే ప్లేట్లో పెట్టు సూప్కు.
ఇగో గిల్ల తీరా ఒక దాంట్లో.
సరే చాకు ఇదంతా సగం పని రా, చాకులు తెచ్చుకోరా.
ఒక్క చాకు మర్చిపోయారు నీ చాకు తీరా.
అంతా సంజయ్ గారు అద్రా అంటే పోతావు.
వేస్తా నేను.
గడ్డలు కోసేటానికి కూడా లేదు.
ఏ పోయిద్దాం పారే, చాకు తీసుకొద్దాం పా.
పోయిరా పోరా చింటున్నాడు, పోయి తెలకాడ చాకి ఇవ్వను పో.
పోరా.
ఇంకొక ప్లేట్లో
కోసం
ఇది కూడా ఎలా వేసారు ఏంద్రా?
కానీ ఈ ఊర్లో లేడు కాదురా, ట్రైబ్ విలేజ్
ఎలా వేసి చికెన్ వేసి సూప్ వేసి
మంగి బిర్యానీలోనే లేడు.
మంగి కాదు, ఆడు ఎక్కడ అడుగు, ఖమ్మం దగ్గరికి పోయిండు.
హైదరాబాద్ ఖమ్మం దగ్గరికి బాసర వేయండి.
దాంట్లో బాబు దాంట్లో మంట పెట్టారు అయ్యా.
నూనె పోయుర్రిగా.
బాస మొన్న ఖమ్మం అన్నాడు, మొన్న ఖమ్మం
బాసర
మంట
అన్నాడు, మొన్న ఖమ్మం అన్నాడు.
బాసర
థర్టీ థర్టీ సెకండ్స్ తీసుకుంటా.
పొద్దున ఫోన్ మాట్లాడి
వీడియో కామెడీ ఎట్లా ఉంటుంది సార్ మీరేం చేయకపోతే?
ఆగు, ఇప్పుడు పోయక. నూనె
ఒకరు ఒకరు అది పట్టుకోరు, ఒకరు గడ్డ పట్టుకోరు. అరే
నూనె ఇరా.
సగం పోయి నూనె పోతారట, ఇటు రారా, నూనె పోతారట.
నూనె పోతాం.
చాలు, ఏం కాదు ఏం కాదు తీద్దాం. అలాది నూనె పోయిరా అంటే మొత్తం పోతాడు.
జర్రా thirty first
థర్టీ
first
దావత్ ఫ్రెండ్స్,
చికెన్ బిర్యానీ వండుతున్నాం మేము మరి. చికెన్ బిర్యానీ
తినటోళ్ళు రావచ్చు.
మా వాడు కూడా చికెన్ బాగా పోగొడుతుండ్రు.
చూస్తారా చికెన్? One minute.
Super location అయితే పక్కకున్నది, ఇటు పక్కకు చెరువు. మరి తిన్నాక తాగినాక పోయి అలా చెర్ల
స్నానం చేద్దాం.
బొర్రింగ్స్ బొర్రింగ్స్ అలా పాడింగ్స్.
బొర్రి
నూనె వేడైందా బాబు?
చికెన్ గమరుడింగ్.
పాట ఏంది పాండుకుంటు
యా
ఉల్లిగడ్డ ఇంకా కొన్ని చాలు, ఉల్లిగడ్డ వేసారు.
అన్న తమ్ముడు ఇదేంద్రా?
ఏ
మంచిగా కలుపురా, మంచిగా కలుపు.
పోయినాక బాక్స్కే పోయి రావాలి.
పోయి బాక్స్. అరే షాప్ ఒకటి తెరిచే ఉంచిండ్రా, తగను పోవాలి.
తెలుసురా, మేము పోయొచ్చినాం ఆల్రెడీ.
ఏమన్నాడు అన్న?
ఏమన్నా బాగా మంది ఉంది అందుకు మళ్ళీ వచ్చినాం.
ఇదే కదా తెల్లగడ్డి
అయింది అన్నాడు అసలు.
మరి మన గ్యాంగ్ చికెన్ అడగలే అట, అందుకే చికెన్ అడుగుతారు. డబ్బా నీళ్ళు అంచుకొని ఇంకేంటారు.
మరొకనాడు కూడా
వాడు ఏమనుకుంటాడు వాడు వాడు
రైడర్ అవును.
మిస్టర్ మధుకర్ ఏంటిరా డబల్ ఎక్సా?
Double X triple X
ఒకటి పట్టుకో, పెద్దగా ఉన్నది గంట. అప్పటి తింపేదే తింపుతాను పెట్టకుండా. అద్దిగా ఏ లేదు నాకు లేదు.
అప్పటి నుంచి
ఇప్పుడు లేవేతుడు
ఏంద్రా మీ చేసే పని?
అల్లం పేస్ట్ ఉన్నది చూడు, అల్లం పేస్ట్ అక్కడ ఉన్నది చూడు.
పడదెంగి మొత్తం మన తాగితాను.
అరే
మొత్తం
మొత్తం వేయకు, సగం ఫస్ట్ మిర్చిది మొత్తమే.
ఎర్రి
ఏ మధురైడర్
మెల్ల మెల్ల కొంచెం చికెన్ సూప్లాకి అవుతుంది.
దానికి వెళ్ళి కట్టి
ఓకే ఎంతసేపు రా చికెన్ కాడు కూడా
మంట వీకుతుంది.
మన వాళ్ళు చికెన్ కాడు కూడా అవుతుంది, అన్నీ అవుతాయి కానీ.
వాళ్ళు వేలు
అరే అయిపోయిన పీసులు పంపిరా.
పెడతాను కదా.
అరే మధు అయిపోయిన పీసులు వేసేయి.
అన్న అయిపోయింది.
कल फ्री फायर भाई डर रहे हैं क्या?
హలో బాయ్ డర్రా క్యా
గిలవై
తర్వాత తర్వాత వీడియో అండి ఏగా పబ్జి అంటాడు.
అరే మంచిగా వాటర్ లేకుండా ఇట్లా ఇట్లా
వాటర్ లేకుండా
బిల్లా నువ్వు చేంజ్ బిల్లా అంటారు
ఒత్తుకుంటాయిరా.
గిల్ల.
అందరు.
బిల్లా you change బిల్లా,
నువ్వు చేంజ్, నువ్వు మారిపోయావు బిల్లా.
అరే వాటర్ లేకుండా ఇవ్వరి
నువ్వు మారిపోయావు.
నువ్వు అరే నీ వంటకాయ కూడా వేయరా తమ్ముడు.
కోడిగుడ్డు అరే
ఇంకా చాక్ తీయర్రా అడ్డం,
కోడిగుడ్డు పులుసు నాకు కాదు, కోడిగుడ్డు లేదు.
ఇంకా చాక్ తీయి తొక్కితే ఎవరన్నా దిగుతుంది.
ముక్కలేసేటందుకు కూడా అక్కడ పెడతారా బాబు.
కోడిగుడ్డు పులుసు అంటే కోడిగుడ్డు లేదు అందరూ అలాగే పెడతారు.
అరే మెల్లంగా కిందికని
కోడిగుడ్డలు వేలు పెట్టు.
మన ఇంకోటి సీరియస్
ఇసురు కాదు,
ఆ నీళ్ళు కూడా అలానే పోతావారా?
కూడా అలాగే.
సగం అల్లనే పోయిన నీళ్ళు.
ఏలే వాడు షెఫ్ ఏనా, వాడికి తెలియదారా?
ఆడు ఏమనుకున్నావు
కాదా
చెఫ్ మాస్టర్
షెఫ్ మాస్టర్ ఆడు, చెఫ్ మాస్టర్ కాదు ఆడు, చెప్పు మాస్టర్ కదా.
చెప్పు ఓర్లట యాలాడు
చెప్పు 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 మాస్టర్.
చెప్పు మరి ఏం బ్రాండ్ చెప్పు.
ఏలే షెఫ్ వాడు.
అరే
ఓకే అయిపోయిందా రే చికెన్?
Free fire.
గంట మైన కాదు చిన్న గంట పోడా
అబ్బా మా ఏ
ఒకసారి దించురా క్లాత్ పట్టు,
దించితే గిట్ల గిట్ల వేసినావుగా.
గది పట్టు, గది ఒకటి పట్టు.
ఉప్పి మాయ, అరే ఉప్పి మాయస్ అని పెట్టుకో.
చేతులు కాలుతాయి రే, అవి పడితే చేతులు కాలుతాయి రా.
అరే ఆకలి దొరుకుతాయిరా.
ఆకులు పట్టేదన్నా
అరే నువ్వు ఒక్క ఒక్కతంత కింద పడుతుంది.
అరే అరే అరే
కింద కిందకి
పట్టరా, నువ్వు ఎటు పట్టు. ఈడే గంట పెట్టి కలుపురా నువ్వు ఒకసారి.
My మోయ్ కాడారు నీ పేరు?
మోయి మోయి మోయి
మోరే మోయే
మోయే మోయే మాయి మోయే.
మోయి
మోరే మోయే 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 దిన్ దిన్ మోయే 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 మోయే.
అరే చెట్టు నేను చెట్టు పడుకున్నాను అటు అవుతాను.
అగా గడియరు రే, ఇంకా ప్యాకెట్లో గడియరు.
ఏమి
ఓ పెద్ద మనుషులు మీరేనా?
గివా
మేము అవన్నీ కడి చేసాం, నువ్వు కడి
కడి కట్టరాను.
గివా
మేము అన్నీ చేసాం.
గే జంపురా, గా జంపు.
మేము ఏం చేయలేరు బాబా, మరి ఇద్దరం ఏమైనా చేసినా ఇవాళ పని.
ముద్దపప్పు మీ లంగగాలు కాబట్టి ఏం పని చేయరు.
అందుకే మేమే మాకు చెప్తలేరు, అందుకే మేము సప్లై ఉన్నాం.
ఇప్పుడు చెప్పిండు చేయగలరు.
మోయే మోయే.
మీరు చేస్తారు అందుకే చెప్తలేము.
ఏంటిరా
మిరపకాయలు ముద్దపప్పు లెక్కలు ఎక్కడో లెక్కనే. ఏ అది చెయ్యుర్రా ఇది చెయ్యుర్రా,
చల్ ఇగో తిరుగుతాన్నా చూడు.
చెఫ్ మాస్టర్ అని
తిరుగుడు కాదు పని చెప్తే చెయ్యాలి.
ఏం పని?
పని చెయ్యం, పని చెప్తారు.
ఆ బోల్ రే బోల్.
అరే పిచ్చి అవ్వ
అరే ఆడు ముద్దపప్పు లేక ఒక్క దగ్గర ఉండకన్నాడు.
తిరుక్కుంటున్నారు.
మళ్ళీ
నా పేరు కబీ చేయకులే. కేరేగా ఫ్రీ ఫైర్.
ఇదే మసాలా.
జారుగా.
మీరందరూ ఒకసారి సిగరెట్ తాగపోరు.
అరే ఇక నిమ్మకాయలు కడేరా.
అనంతరం
అయ్యరా నీకు దాన్ని తెచ్చిందని ఇస్తాను నీకు.
మహేష్, అరే మైగా, మీ బ్రాండ్ ఏది? మీ బ్రాండ్ నిన్న ఎవరెక్కడ తాగిలిగా మీ బ్రాండ్
మీ బ్రాండ్ ఏది రండి బ్రాండ్? నిన్న బ్రాండ్ ఏది?
అమెరికనా? ఏం ఏం బ్రాండ్?
అమర్ అమర్ అమెరికన్
ప్యారిస్
ఆవో చెప్పేశాడు.
ప్యారిస్. అది ఐదు రూపాయల ప్యారిస్.
అడ్వాన్స్ అది.
అది వేస్ట్.
ఏంటి
నిన్న తెచ్చింది ఏంటిది?
ప్యారిస్ సిగరెట్.
అంటే నువ్వు తాగేది ఏ బ్రాండ్ సంజయ్?
సంజయ్ మొత్తం బీర్లే తాగుతాడు.
నేనా ప్యారిస్.
ప్యారిస్ ఐదు రూపాయలు.
నువ్వు స్ట్రాంగ్గా తాగుతావు.
మీరు మాట్లాడే ప్రతి దానిలో రికార్డ్ అయితే మీ ఇజ్జత్ పోతుంది, నాకు సంబంధం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే
హాయ్ ఫ్రెండ్, మా వాడు
చంపుతాం మీదే పోయి.
అరే రే, అప్పటికి ఒక వీడియోది
గాలి ఎగురుతుంది గడ్డ.
అరే గల్లా నీళ్ళు పోయి.
ఇట్లుకుండా అఖిల్ గాడు ఇట్లుకుండా వాళ్ళ దొరుకుతాడు.
ఉన్నాయిగా.
నువ్వు దునకకు, నువ్వు
అలా కూడా మాకు ఈతనే రాదు.
నేను దులుపుతా, నేను దులుపుతా.
దునకకు, తాను చేద్దాం, ఎందుకు బాధపడద్దు, చేద్దాం.
దీన్ని వేసురా ఇప్పుడు.
చీ ఎంత చీ
అంత
డైలాగ్
డైలాగ్.
చీ. ఓ my God.
అది అక్కడే ఇంద్ర పోగత్తున్నావు. అయ్యో
అగో అగో ఓ మొట్టు బాల్తే.
అరే
బిర్యానీ మంచి టేస్ట్ ఉండాలంటే పర్ఫెక్ట్ టైంలో నిమ్మకాయ ఉండాలి. నిమ్మకాయ నిమ్మకాయ
ఉమ్.
నువ్వు ఆగా, నువ్వు మధ్యలో వచ్చి గెలుస్తావా?
నిమ్మకాయ రా.
ఏందా నువ్వు మధ్యలో వచ్చి దూ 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 అంటావు?
ఇది వచ్చేసి బిర్యానీ.
బిర్యానీ ఒకసారి చూపియారా బిర్యానీ.
బిర్యానీ లైక్
మా బిర్యానీ తింటారా మీరు?
బిర్యానీలో బిర్యానీ.
బిర్యానీ బిర్యానీ ఎవరికైనా కావాలా?
బిర్యానీ బిర్యానీ టీ కానీ బీ పెడతా.
ఓకే ఒకసారి మసాలా రెడీ అయింది, బిర్యానీ మసాలా.
రైస్ ఏది? బాస్మతి రైస్.
మీ అబ్బా ఈ గమ్మాయి మాట్లాడుతాను చూసిన బిర్యానీ.
మహేష్,
ఇంకా మంచిది అట్లా.
అమెరికా అమెరికా America America
అఖి అరే Akhil అన్నట్టు తీరా పాపం ఎందుకు?
ఏది
ఇగో నేను అటు వెళ్ళిపోతా, అఖిల్ గారిని తీసేయి.
నేను సామ మింగు
సారీ అయిపోయినాక
America America America.
Biryani masala అయితే రెడీ అయింది, రైస్ అయితే కుక్ అవుతుంది.
కొన్ని
మరి ఈరోజు chicken biryani thirty first దావత్. ఇదే గ్యాంగ్. గ్యాంగ్లో మెయిన్ లీడర్ వచ్చేసి
మీరే
సంజయ్.
బుడ్డోడు,
సంజయ్ తర్వాత
సంజయ్
ఈయన బుడ్డాడు.
అసిస్టెంట్ మహేష్,
నీళ్ళ బుడ్డాడు
గ్యాంగ్ లీడర్ అక్కడున్నాడు.
అక్కడ ఉన్నాడు.
ఎక్కడున్నాడు?
అవి అక్కడ పనులు చేస్తాను గ్యాంగ్ లీడర్.
సెల్లుల ఆడ అన్ని సెల్లులు అన్నీ ఎత్తుకుతాడు కదా, దొరికింది దానికి.
ప్యాంటు దొంగతనం చేస్తాడు.
వాళ్ళ డాడీ పట్టుకొని వస్తాడు వాడు.
రైస్ పెట్టేసే గంజి పైన ఉడుకుతుంది, పెట్టేసే చెప్తా. అరే
ఆగు ఒకసారి.
ఆ రైస్ వేసే మొత్తం దాంట్లో.
నేను సిగరెట్ అవుతున్న వాసన వస్తుంది నాకు అర్థం లేదు.
అనుకున్నాం కొంచెం బాగా
పిచ్చకుంటారు.
బాగా ఎర్రి పసుపు కొద్దిగా అరే, కొంచెమే వెయ్యి, ఇంకొంచెం వెయ్యి, కొద్దిగా వెయ్యి.
సార్
ఓకే చాలరా.
ఇంకో
కారం
కారం వేసేసాయి
మొత్తం వేసేయి.
మొత్తం అయ్యి
అద్దు మొత్తుకుంటారు నేనేదో అన్నా. ఇంకొంచెం చాలు.
ఇప్పుడు ఏం చేస్తుంది?
ఆన్ ఏం చేస్తున్నావు?
లై లైట్ ఉప్పు వేయి, ఇంకొంచెం వెయ్యి,
చాలా చాలా అంటారా?
కొద్దిగా ఎక్కువ పట్టేద్దోరా.
ఇక్కడ
చాలే దొర, ఇష్టం అవుతుంది దొర, మళ్ళీ సూప్ ఎవడు తిన్నాడు.
ఏ కొద్దిగా వేయరా ఇంకొంచెం లైట్గా.
ఇంకో గిదే గిదేత
ఇంకో
అది లైట్గా వేయరా. అరే నువ్వే
చాలు ఇక.
చాలు రే. మసాలా కూడా కొంచెం వెయ్యి, ఇంకొద్దిగా వేయరా మసాలా.
అరే ఆన్ చాలా రే.
పీత గుడ్డాడు.
అది చెప్పే కొద్ది చేస్తాను.
నిమ్మ కాయ.
ఇక ఈ ధనియా పౌడర్ వెయ్యి, రెండు ప్యాకెట్లు ఉన్నాయి మొత్తం వేసి. సార్కి జలుబు అయిందా?
మొత్తం వేసిండు ప్యాకెట్.
ఓకే. నిమ్మకాయ వెండు గంటల వెండి దాంట్లో పోయి ఇత్తులు పడితే మా తిన్నోనికి చేస్తుంది, మీ ఇష్టం.
రెండేమంటావా ప్యాకెట్? Biryani చేసేటోడు కూడా మన అంతే చక్కగా కూకుంటాడు, కథం కలుపుతాడు, అన్నం వండుతాడు, అలా పెడతాడు.
నేనైతే ఏం చేస్తాను తెలుసా? ఫస్ట్ కూర వండుతా, బాస్మతి బియ్యం వండుతా, తాత దాంట్లో వేసా కలుపుతా బిర్యానీ.
అది పోయాలే బే,
అది పొయ్యకుంటే ఏమైతే ఎట్లా లాస్ట్ పోసేది నాది.
గమ్మది కలుపుతాను కదా, రెండు చేతులు రెండు చేతులు గమ్మది కలుపుతాను.
నువ్వు కలిపేసరికి దేవుడు అంటుంది ఇక.
పిండిరా ఆయనే మూడు రెండు ఇంకొక నిమ్మకాయ పిండు.
నూనె సరిపోలే, పొడి పొడి అయింది మొత్తం నూనె.
అరే ఎత్తు పడ్డది రే.
మరి వంట మాస్టర్ గుమ్ము అంటే మొత్తం నూనె మొత్తం అలానే పోసిండు. మరి అప్పుడు ఇత్తులు తీసేసి నిమ్మకాయ పోయి,
లెగిన నీళ్ళు పోసుడే,
అలా నూనె లేదుగా.
దీనికి పట్టింది అంత నూనె.
సమీరా హాయ్.
అరే రాలేవురా
అరే ఆ నుంచి రాలుతావు రా కింద.
సమీరా నువ్వు దుద్దు దుద్దు అనే క్యా మధ్యలో వచ్చి
మధు ఇటారా, ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఎలాగా ప్రిపేర్
దాని కింద మంట పెట్టుకోరా నువ్వు.
అని కచ్చిపోయా.
Chicken biryani ready.
నువ్వు అన్నవాడు
ఒకసారి ఇటు
మధుకార్
అది
ఒకసారి మొత్తంది. సో బిర్యానీ అయితే రెడీ అయింది.
నువ్వు వాడు
కుదరలేదు.
అరే వీడియో ఆన్ ఉంది.
అన్ను ఉందా?
ఆన్లో ఉంది అని మంచి ఆంగ్లం భాష మాట్లాడకరా వెర్రి వెదవ.
సో ఫైనల్గా అయితే బిర్యానీ అయిపోయింది.
నువ్వు
ఉల్లిగడ్డలు పట్టలేదు.
ఇంకొక పది నిమిషాలు అట్లా దమ్ము మీద ఉంచేద్దాం.
ఏం చేస్తాను
ఓకే చికెన్ గ్రేవీ ఒకసారి చికెన్ గ్రేవీ చూపిరా.
మాట పనియా చేతితో తీసిస్తాడు నిన్న కొడకు.
చికెన్ గ్రేవీలా చెయ్యి కాలిందా?
మధుకర్గా
అరే చికెన్ గ్రేవీ.
అరే ఒక గ్లాస్ వాటర్ దేరా, ఇలా పోద్దాం.
ఈ గ్లాస్ వాటర్ ఆడదేరా.
చికెన్ గ్రేవీలో పోద్దాం దేరా.
చికెన్ గ్రేవీ అబ్బాయో
ఆడడానికి ఎప్పుడు
చికెన్ అది గ్రేవీ
సమంత
అంత వాళ్ళు ఇజ్జత్ ఇస్తారు.
సమంత.
రైట్, మంట పెట్టరా,
కాదు, కాలు పట్టుకోవాలి.
మంట పెట్టి మూత పెట్టరా. బాగా కష్టపడతానవరా నువ్వు, నీకు నీకు అవార్డు ఇవ్వాల్సిందే.
కింద పడతా. అరే అద్దురు అద్దురు అద్దురు.
అన్న పాలుతున్నా కొడుకులారా
అరే అలా మంట పెట్టుర్రా, చిన్న చిన్న కట్టలేరు కదా,
అది
ఏకుంటే ఈయనే ఉంటాం ఇలా పొద్దుల.
దానికి పోతుంది, అందరు పోవాల్సింది.
లొకేషన్ చేంజ్ అవుతుంది మొత్తం.
చెప్పు ఎవడైనా లొకేషన్ బాగుంటుంది.
గంజులు అయితే ఎవరు పట్టుకుంటారో కీడ పడతాయి
ఇప్పుడు
మరి గాంజు పట్టుకున్నావు, బిర్యానీ గాంజు
బిర్యానీ గంజు నాకు ఒకనికి దెబ్బది.
చెరి పక్క పడదాం పట్టరా బాడకావు.
బావా.
అరే బాట్నా కొడుకు ఆగురా.
అది ఉడకనీరా అది
హై ఫ్రెండ్స్, ఇప్పుడు బిర్యానీ ఎత్తుకపోతున్నాం.
మిస్టేక్ల గంజి ఏమైనా వాడితే ఇట్లా కూకోని
ఏరకందు
ఇట్లా మట్టిని తినాల్సింది.
పట్టు
లేవా పోరికి ఇస్తాను మెల్లగా ఆగురద్ది.
What is this?
ఎడిపోయిర్రా. ఫైనల్గా అయితే చికెన్ బిర్యానీ రెడీ అయింది. చికెన్ గ్రేవీ అయితే అవుతుంది, ఇంకా అది టైం పడుతుంది ఎందుకంటే అది లాస్ట్కి వేసినాం.
అరే కానీ మిస్టేక్లో ఏమైనా పడుతుంది అనిపిస్తుంది.
సో మన
ఏం కాదు, గట్టిగా పట్టుకో. చేతులు వచ్చినప్పుడు ఎప్పుడు దించుదాం.
అది బిర్యానీ మాత్రం జారి పడ్డదంటే కథం నేలపాల ఉడియాల. సో ఓకే మా చూద్దాం మన వాళ్ళు మరి ఏ విధంగా తీసుకొస్తారు దీన్ని. రైట్ గైస్, చలో మరి ఇక్కడి నుంచి గుట్ట దిగాలి.
సర్ర సర్ర కాలుతాను
చూడు చూడు చూడు,
స్లో స్లో స్లో.
కాలుతాను అంటే స్లో అంటే ఏమైనా దించుడు లేకుంటే ముళ్ళు కూర్చుంది నాకు
వెళ్ళారా, చలో చలో.
ముళ్ళు బాగా చాలా ఉన్నాయి.
నేను చెప్పులు వేసుకురాలి కారా.
జారుతాను లేపు
అరే ముళ్ళులు ఉన్నాయి రా, చూసుకుంటున్నారా.
ఓకే కాల్పండి.
ఎన్ని ఉంటాను రేపు కడుగుదాం మంచిగా పోరా.
ఒక రెండు నిమిషాలు ఆగుతావు, కూర గంజి పోతాం కదా, ఎందుకు అట్లా తొందర?
అది ఉడకని రాదురా, ఉడకద్దా అది?
ఇక అందుకనే.
అరే నేను ఎక్కడ పెట్టిన?
సూపర్ లొకేషన్ ఇది, ఈవినింగ్ టైం.
అరే జర్రా
జరగా అందరు కానీ మయ్యానున్న ఇద్దరిని.
Happy new year advance, happy new year.
Happy new year.
Advance happy new year రా.
Advance happy new year. ఓ పెద్ద లంగగాడు.
అరే అదా
ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్.
అది బుల్లర్ ఉంది.
సో ఫైనల్గా అయితే Biryani అయితే రెడీ అయింది. అయ్యో మరి ఇక్కడికి వచ్చినాం అందరం కలిసి, ఇక కూర్చొని తినాలి.
ఎంత
మరి ఈ గ్యాంగ్ అయితే రెడీ, ఇంకా కాలే గ్యాంగ్లో.
కాలే.
మరి ఇంట్రడ్యూస్ చేయవరా?
అఖిల్ పటేల్,
నీ పేరేంటో చెప్పు.
సంజయ్.
నెక్స్ట్ అఖిల్.
అఖిల్.
ఆనంద్,
అయ్యే ఆనంద్ మోకం చెప్పే ఆనంద్
ఆనంద్.
వశీకర్, మహేందర్.
లంగే.
ఆనంద్ ఎవరు? మహేందర్.
ఇయ్యో ఆనంద్.
ఆనంద్ ఎవరి చేయలే ప్రజెంట్ అని చెప్పవు.
ఇయ్యో
ప్రజెంట్ నా పేరు మహేందర్.
ప్రజెంట్ ఎస్ సార్.
నా పేరు వశీకర్.
ఇంకా నెక్స్ట్ వశిక.
ఆ నా కొడుకు సెల్లి చూస్తాడు.
Uppal ball.
Uppal Pal.
Hi అండి మీరు
Uppal ball మధుకర్.
ఉప్పల్ పాల్ మధుకర్.
మీరు
హాయ్ అండి, నేను ఉప్పల్ బాల్ని.
జరా ఇటు చూడు రాదే.
ఆయన మధు.
ఇప్పుడు ఆ దృశ్యాన్ని చూపెట్టు.
ఇప్పుడు కనిపించే మంచి దృశ్యాన్ని చూద్దాం మనం.
ఫ్రీ ఫైర్
Biryani కూడా తీయవరా? Biryani కూడా మాస్టర్
షాబొత్తురా
ఇది మా
నాకు పీస్ లెగ్
అట్లనే ఒత్తుకోవచ్చు.
Biryani అండి.
కాఫీ కాఫీ అట్లనే ఉంచు.
లెగ్ వేసేసి నాకు
అన్ని పెట్టు, ప్లేట్లు పెట్టు, నేను చెప్తా.
నాకు లెగ్ నాకు లెగ్ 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 లెగ్.
అందరు మనోళ్ళు.
ప్లేట్లు అన్ని దగ్గర పెట్టు.
ఏది తింటే ముక్క వచ్చింది లేదా?
ఆనంద్ ప్లేట్ పట్టుకున్నదా?
ఇదే.
ఆడికే అన్నాడు మా బావ, మాడుతాను మాడుతారు అని.
ఈడ పోలేదు.
ఇంకో ప్లేట్
ఆడ పెట్టరాదురా, ఒక్కొక్కటి పెట్టే.
ప్లేట్ జోలి
అక్కడ పెట్టుర్రా, దగ్గర పెట్టు, నేను చెప్తా.
ఓకే,
దగ్గర పెట్టేసామని.
ఇంకెన్ని ప్లేట్లు ఉన్నాయి? అది
ఇంకా ఇంకా రెండు ప్లేట్లు మిగిలినాయి.
నువ్వు వినవి ఇక
అది తీయరాదురా, నేను చెప్తా ఫస్ట్.
మై గాంధీ ఆనంద్ పెప్పే గాంధీ ఉన్నది.
ఇంకా ప్లేట్, ఇంకో ప్లేట్ రా.
ప్లేట్ ఎవరు తమ్ముడు? ఇంకా మళ్ళీ సాస్ డ్రింక్స్.
అబ్బా ఆనంద్ పెద్దలా
అది రాగానే పెట్టాం.
ఇప్పుడు రైట్ పడరా.
అమ్మ తొడిగి
ఇగో అందరు Biryani చేసేసారు.
ఇంకా ఇంకా ఇంకా
ఇటు ఇటు అయ్యి
ఇగో అందరు తింటున్నారు.
చక్క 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 అయ్యి తంగిడు కొబ్బరి నీళ్ళు పైసి.
ఎక్కడో అక్కడనే సిట్ డౌన్.
నేను తింటానా?
ఇవిడి తింటాడు.
అరే
ఒకడు అడిపోతాడు, ఒకడు
గిల్ల కొంచెం
రైస్ రైస్
ఆడుకున్నాడు, ఒకడు నిల్చున్నాడు, ఒకడు ఆడిపోతాడు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం.
సూప్ పోసేయుర్రి, సూప్ పోసేయుర్రి.
మనోడు Biryani వేస్తాను నాకు.
తాగుతారా జారు?
ఉల్లిగడ్డలు అయ్యా అసలు కోసినాయి.
ఏడున్నాయి
ఏది నాకు, ఏది నీకు.
మధుకర్
గిన్నెలు ఉన్నాయి రా కవర్లా.
కవర్లు అయితే
ఈ
నీదే లెగ్ ఎవరు వేసుకున్నారు? ఇంకొకటి
సంజయ్ గారు.
సూప్ గంటే ఎదురా, సూప్ ఎదురా.
అది ఇది మా చికెన్ సూప్, మా బిర్యానీలో కలుపుకొని తింటాం అనికేసిండ్లు.
దగ్గర పెట్టరా పాపం.
ఇంకొకరికి కూడా ఎత్తలు. అన్ని ఇంకా ముక్కలు ఉన్నాయి, ఇన్ని ఇంకా ముక్కలు ఉన్నాయి, అన్నిటాల ముక్కలు ఉన్నాయి.
పట్టరా సూప్ పట్టు.
లేవనుకున్నారు మయ్యా లేవు ఉన్నాయి.
మా లెక్క మీకు కూడా చేసుకోవాలి.
ఇగో సూప్ సూప్
ఎందుకురా మా డబ్బులు
సూప్ సూప్ నా ప్లేట్లో నాకు వెయ్యి.
సూప్ కావాలన్నారు దగ్గర.
అది ఆనంద్ కాదు ప్లేట్.
అద్దాన్నోళ్ళు దూరం పోండి.
ఇంకా సూప్ అయ్యారు,
నా ప్లేటు నా ప్లేట్లు వేసాడు.
ప్లేట్ కూడా మైగా.
ఎవరో దగ్గర
పోతాంద్రా పో
ఇంకా సూప్.
సూప్ ఏడలేదు సూప్
సూప్ వేయడలేదా?
పోతాంద్రా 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 అట.
నెక్స్ట్ తినుడా సూప్ అంటే నెక్స్ట్ వస్తుంది.
చలో
మిగులుతుండే అంత ఒడగొట్టుడే.
తినేటల్లో నేను ఒక వీడియో తీయవరా.
Happy new year advance advance
Advance happy new year.
Final అయితే బిర్యానీ రెడీ అయింది. సో బిర్యానీ, మరి బిర్యానీ అయితే కానిస్తారు మన వాళ్ళు.
ఎంజాయ్ పండగ,
happy new year.
Happy new year రా.
ఎంజాయ్ పండగ.
ఫైనల్గా అయితే అయిపోయింది. పాప
ఇంకా నువ్వు తిన్నాడు ఒక్కటి ఉన్నది.
ఇక నాదేమున్నదిరా, మీరైతే కనబడతారు అప్పుడప్పుడు అలా పోయి రాపోండి కెమెరాలకి.
ఇప్పుడు చెరువులకు పొచ్చు పొచ్చు
మీకు గీతచ్చా?
కావచ్చు.
నీకు సంజయ్ సంజయ్ ఖర్చే ఉంటుంది.
ఎంత దూరం పోతావు?
బండ మీద బండ మీద
బిర్యానీ ఓకేనారా?
ఓకే,
ఓకే,
పళ్ళు ఉన్నాయి కానీ ఉల్లిగడ్డలు లేవు.
టేస్టీ బిర్యానీ.
అరే మధుకర్రలో ఉల్లిగడ్డలు ఉన్నాయనవా?
ఓకే కావాలా?
ఒక చెయ్యు.
ఫైనల్ అయితే బిర్యానీ మరి మనోళ్ళు లాగిస్తారు.
ఎప్పుడైనా రాగి ఇచ్చిన తర్వాత మాట్లాడు. ఎవరైనా తింటే ఉల్లిగడ్డలు ఎవరు కదా
నాకేరా
అన్న నాకు ఏ రాదు, వెయ్య రాదు అబ్బా
ఎవరు అన్న ఉంచుకోరు. నువ్వే అన్న చేతితో వేసుకో.
అబ్బబ్బా ప్లీజ్ వెయ్యి. ఏం కాదన్న, రెండు నిమిషాలు లేట్ అవుతుంది. చాలన్న చాలన్న.
మరో నిమిషాలు ఆగి మీలో చేసుకోవాలంటే ఏం చేస్తావురా?
నాకేరా
ఇది సంగతి.
చాలు.
సో ఫైనల్గా అయితే మరి వేడి వేడి బిర్యానీ
ఎవరు కదా ఒక్కటే తీసుకో. ఏ ఉంచు బే
బాగుంది.
కావాలి.
మన ట్రీట్ ఇచ్చిండు.
ఒకటే
అరే ఆవరే ఆవరు పోరు.
మీది ఏం రా లొల్లి?
వేసిన
బుక్కలు కన్నా అద్మానం కొట్టుకుంటారు ఫ్రెండ్స్ వీళ్ళు.
ఉల్లిగడ్డలు అంటే సక్సెస్ సక్సెస్ సక్సెస్
నేను కనబడతాను కదా, ఆంధ్ర కనబడుతుంది.
ఓకే, ఫైనల్గా ఇలా న్యూ ఇయర్ ఎండింగ్ అయితే అయిపోతుంది చికెన్ బిర్యానీతోనే.
అసలు కనబడుతుంది.
అంతే అంతే.
హైలైట్ ఉన్నది బిర్యానీ రోజు.
ఇక్కడికి వచ్చి కాంప్లిమెంట్
అడుగు.
ఇటు దా, ఇటు దా, నువ్వు ఇటు
నో నో నో
నయ్యాడైతే ముందే ఉరుకుతాడు.
ఇటు దా, మనం మాట్లాడుకుందాం. ఇటు దా. అరే నువ్వు ఇటు రా, కూర్చో.
డీజే my నడువా.
ఓకే చెప్పు ఇక.
చెప్పాలి
నువ్వు కూర్చోరాదు జర, ఇటు రారాదు గిల్లా, ఇలా కూర్చో.
అలా కనబడద్దా మళ్ళీ నన్ను తిడుతుందా?
ఏం కాదు, వాళ్ళు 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 ఏం మాట్లాడతారా, నిన్ను రమ్మన్నారా? ఓకేనా బిర్యానీ
వచ్చుతాయిరా.
మంచిగా
ఎప్పుడు కానీ వేడి వేడి అన్నం తినగానే చెమటలు గిట్ట ఆడతాయిరా.
దాన్నే ఉన్నది.
ఎవ్వరికైనా గంతే
అంతేనా అది?
గిట్ట దూడుచుకుంటే అవి కానీ కూడా
నేను తుడుచుకున్నా అందుకే.
నాకు కూడా
నీకు అప్పకే ముగ్గులే గెలిచి పడుతుంది.
ఉప్పు తక్కువ అయితే చెప్పురి, గిట్లా దగ్గర పెట్టుకొని మస్తు ఉప్పు అయితే.
ఎంత దగ్గర పెట్టవాలి.
అనుభవం ఉన్నదిలే మీకు.
టాలెంట్.
ఉప్పు తక్కువ అయితే చెమట వేసుకుంటే సెట్ అవుతుందా? ఇప్పుడు భలే ఉన్నారా అయ్యా.
ఉప్పు నాకు
ఆయా నువ్వు మధ్యలో దుద్దు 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 అంటావు.
హాయ్ ఫ్రెండ్స్, నువ్వు కనబడితే కనబడుతున్నావు అది కరెక్ట్.
కనిపిస్తాను అందరికి,
నేను నేను అప్పటికే కనబడతాను ఫస్ట్ కాడ నుంచి.
అట్లనే కనిపిస్తాను, మైకాడు కనిపిస్తలే, నేను కనిపించలే.
నేను కనిపిస్తాను.
ఎందుకంటే నేను వీడియో తీసిన, అందుకే నేను కనిపించాలి. అట్లుంటాం మనం.
వచ్చా ఓకే బా,
ఎక్కలేము.
నేను వంట ఇష్టం కట్టి ఇచ్చిన నీకు. ఇదేమో ఆకాశం చూస్తున్నాడు.
అదేదో వేదాన్ని తప్పిన పడుతుంది. కింద కింద కింద
కిందనా? ఏడ కింద,
ఏంటి ఏంటి?
రాకెట్ కింద మీద ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది.
ఏడ కింద మీద.
ఇంకో
అటు దేవుని దగ్గరికి వెళ్ళి ఇటు మెడ దిగొస్తాను.
అవో
లో ఛార్జింగ్.
మహేందరా అఖిల్.
చూడండి
ఫైనల్గా అయితే తినుడు కూడా కంప్లీట్ అవుతుంది. మన వాళ్ళు అయితే మరి చాలా ఇష్టంగా అయితే బిర్యానీ తింటారు.
పోయిరా రై.
మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు బిర్యానీ బాగుందని. మరి చేసింది నేను కాబట్టి ఖచ్చితంగా కాంప్లిమెంట్ ఇవ్వాలి, లే లేకపోతే నీళ్ళు తాగాల్సి వస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరి సూపర్ లొకేషన్లో థర్టీ ఫస్ట్ ఎండింగ్ ఇట్లా ప్లానింగ్ చేసారు మన పోరగాళ్ళు.
అయ్యా.
Hi friends, leg piece
Okay friends,
అవి నీళ్ళు పోతారా?
కావాలా?
నీళ్ళు తాగుతారు వాడుకో.
అరే రే
Hi
అరే.
ఓకే మాధవ్, మరి రైటా?
Right right.
right, bye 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 అందరికి, tata, see you.
ఇక బాయ్ చెప్పుర్రు అందరు.
Bye friends.
Okay
నీకు లెగ్ పీస్ కావాలా? తిను, ఇస్తానే అవుతుంది.
మళ్ళీ వచ్చే సంవత్సరం వద్దాం.
ఓకే మరి బాయ్.